Hi friends, welcome to our favourite favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదే వన్ ప్లస్ ట్వెల్వ్ రివ్యూ. జనరల్గా గత వీడియోస్లో మనం అన్బాక్సింగ్ చేసాం. అన్బాక్సింగ్ చేసి ఆ మొబైల్ యొక్క కంటెంట్స్ అన్నీ చూపించి జస్ట్ కొన్ని ఆప్షన్స్ చూపించాను. బట్ ఈసారి మొబైల్ యూస్ చేసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్తో పాటు ఈ మొబైల్లో నాకు అర్థమైనంత వరకు ఉన్నటువంటి బెస్ట్ ఏంటి, మైనస్లు ఏంటి అనేది నేను మీకు ఈరోజు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఒక వీడియో ఒక అన్బాక్సింగ్స్ చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మా కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మీ యొక్క లైక్, అలాగే మీరు మాకు ఇచ్చే కాంప్లిమెంట్స్. It means comment సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాలను ఖచ్చితంగా అందరూ తెలియచేసే ప్రయత్నం చేయండి. సో ఇక లేట్ చేయకుండా అసలు ఈ మొబైల్ యొక్క ఫిజికల్ ఓవర్వ్యూ ఏంటి, స్పెక్స్ ఏంటి, ప్రాసెసర్ ఏంటి, ఈ మొబైల్ మనం కొనొచ్చా లేదా, యాక్సెసిబిలిటీ పరంగా ఎలా ఉంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, ముందుగా అసలు మొబైల్ ఓపెన్ చేసిన తర్వాత మనకి మొబైల్ యొక్క ఫిజికల్ ఫిజికల్ ఓవర్వ్యూ ఎలా ఉంటుందో నేను మీకు ఒకసారి చూపిస్తాను. జనరల్గా ఫేసింగ్ మనం మన ముందు పెట్టుకునేటప్పుడు ఈ మొబైల్కి మనకి టాప్లో ఇయర్ స్పీకర్ ఉంటుంది, అలాగే నాయిస్ క్యాన్సిలేషన్ అంటే మనకి ఏదైతే మైక్ ఉంటుంది కదా ఆ మైక్ ఉంటుంది, దాంతోపాటు సిమ్ ఎజెక్టర్ పిన్ ఉంటుంది. అండ్ బాటంలో మనకి స్పీకర్ గ్రిల్, సెకండ్ స్పీకర్ అంటే మనకి ఇది డ్యూయల్ స్పీకర్స్తో వస్తుందన్నమాట. సో కాబట్టి ఈ కింద ఇంకో స్పీకర్ ఉంటుంది, దాని పక్కనే మనకి type C port, U S B charger ఉంటుంది. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఎంతో ఇష్టమైన, పర్టికులర్గా నాకు వన్ ప్లస్లో బాగా నచ్చినటువంటి ఒక feature alert slider. So alert slider left side ఉంటుంది. అది ఎలా వర్క్ చేస్తుందో కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను. అండ్ రైట్ సైడ్ వచ్చేస్తే మనకి power button and volume rockers ఉంటాయి. సో ఇది మనకి మొబైల్లో ఫిజికల్ ఓవర్వ్యూ అంటే మనకి అసలు సైడ్స్ కానీ బాటమ్ కానీ టాప్ కానీ మనకి ఏమున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక ఈ మొబైల్ యొక్క వేరియంట్స్ విషయానికి వస్తే మనకి వన్ ప్లస్ ట్వెల్వ్ అనేది రెండు వేరియంట్లో లాంచ్ చేయడం జరిగింది. ఒకటి twelve plus two fifty six, ఇంకొకటి సిక్స్టీన్ ప్లస్ ఫైవ్ ట్వెల్వ్.
అలాగే రెండు కలర్స్లో లాంచ్ అయింది ఇది. ఒక కలర్ వచ్చేసి మనకి సిల్కీ బ్లాక్, ఇంకోటి వచ్చేసి ఫ్లోయు ఎమరల్. సో నేను ఫ్లోయు ఎమరల్ తీసుకున్నాను, అంటే గ్రీన్ కలర్కి వాళ్ళు పెట్టినటువంటి పేరు ఫ్లోయు ఎమరల్ అనమాట. సో ఇది మొబైల్కి సంబంధించి. ఇక స్పెసిఫికేషన్ స్పెసిఫికేషన్స్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి twelve G B RAM plus two fifty six internal స్టోరేజ్తో వస్తుంది. ఇది ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్కి సపోర్ట్ చేస్తుంది. యూఎస్బి ఫోర్ పాయింట్ వన్ స్టోరేజ్తో మనకి రావడం జరుగుతుంది. అలాగే బ్యాక్ సైడ్ ట్రిపుల్ రేర్ కెమెరాస్తో వస్తుంది. ఒకటి సిక్స్టీ ఫోర్, అలాగే forty eight and fifty M P. ఈ మూడాటికి కూడా మనకి ఈఐఎస్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అనేది ఉంటుంది. అలాగే ఓఐఎస్ కూడా ఉంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్. అంటే మనం పరిగెడుతూ వీడియో తీసినా కూడా మనకి వీడియో కానీ ఇమేజ్ కానీ షేక్ అవ్వకుండా రావడానికి ఈ ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అనేది యూజ్ అవుతుంది. సో ఇక ముందుగా మనం డిస్ప్లే విషయానికి వస్తే ఇది మనకి six point eight two inches L T P O three point zero డిస్ప్లేకి support చేస్తుంది with witness glass protection two point zero front side. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి Corning Gorilla Glass five witness ప్రొటెక్షన్తో వస్తుంది. అలాగే డాల్బీ విజన్కి సపోర్ట్ చేస్తుంది. H D R ten plus content కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. అంటే మనకి నెట్ఫ్లిక్స్ లేదా అమెజాన్ ప్రైమ్ వీడియోలో మనకి డాల్బీ విజన్ అనేది యూస్ చేసుకుని మనం వీడియోస్ అయితే చూడొచ్చు. అంటే మనకి ముఖ్యంగా నెట్ఫ్లిక్స్లో డాల్బీ విజన్ కంటెంట్ ఉంటుంది, దానికి సంబంధించి ఈ ఫీచర్ ఇచ్చారనమాట. అలాగే ఇది ఈ డిస్ప్లే మనకి Widevine L one certification కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే ఫుల్ హెచ్డీ కానీ టూ కే కానీ ఫోర్ కే వీడియోస్ కూడా మనం వితౌట్ ఎనీ బ్రేక్స్, అంటే ఎటువంటి డిస్ప్లే ఇష్యూస్ లేకుండా మనం చూడొచ్చు. అలాగే ఇది E five sorry E ten twelve bit సంబంధించి డిస్ప్లేస్ని యూస్ చేశారు. సో డిస్ప్లే పరంగా the best display అని చెప్పొచ్చు అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాగే ఇక ఆడియో విషయానికి వస్తే
Play Store.
Yes ఇక ఆడియో విషయానికి వస్తే దీంట్లో మనకి చాలా చాలా ఎక్సలెంట్ ఫీచర్స్ ఉన్నాయి. ఆ స్పీకర్ టెస్ట్ కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఇందులో ఆడియో విషయానికి వస్తే మనకి డాల్బీ అట్మాస్కి సపోర్ట్ చేస్తుంది, హైరేస్ ఆడియోకి సపోర్ట్ చేస్తుంది, హెలో ఆడియోకి సపోర్ట్ చేస్తుంది. దీంతోపాటు త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆడియో అనేది కూడా దీనికి మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే హెడ్ ట్రాకింగ్ పొజిషన్ కూడా దీనికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అంటే మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకొని తల లెఫ్ట్ రైట్ తిప్పుతున్నప్పుడు ఆడియో కూడా మనతో పాటు లెఫ్ట్ రైట్ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. అది మీకు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీరు చెక్ చేస్తే అది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది డిస్ప్లే మరియు ఆడియో డిపార్ట్మెంట్కి సంబంధించి. ఇక ఇది మనకి colour sorry Oxygen O S fourteen fourteen point జీరోతో రావడం జరుగుతుంది. అలాగే ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో మనకి ఈ మొబైల్ డైరెక్ట్గా లాంచ్ అవ్వడం జరిగింది. సో ఈ ఆక్సిజన్ ఓఎస్కి వాళ్ళు కొంత కలర్ ఓఎస్ మిక్సింగ్ ఇచ్చినప్పటికీ కూడా వన్ ప్లస్లో ఫ్లాగ్షిప్ మొబైల్లో మనకి ఎటువంటి ఇష్యూస్ అయితే లేవు. యాక్సెసిబిలిటీ పరంగా నైంటీ పర్సెంట్ మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నా కూడా అవి మనకి it's very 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 small minor అనమాట. అవి మనకి తెలియని కూడా తెలియవు. సో అంత బాగా ఈ ఓఎస్ని ఆప్టిమైజ్ చేశారు. అలాగే ఒకసారి నేను మీకు ఇప్పుడు ఈ సెట్టింగ్స్ చూపిస్తాను. అలాగే ఈ మొబైల్లో ఉన్న మరికొన్ని ఫీచర్స్ నేను మీకు ఇప్పుడు ఒకసారి చెప్తాను. ముఖ్యంగా ఈ మొబైల్లో ట్రినిటీ ఇంజిన్ అని చెప్పి ఒక కొత్త ఫీచర్ యాడ్ చేశారు. అది ఈ మొబైల్కి హైలైట్. అదేంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ర్యామ్ యూస్ చేస్తున్నప్పుడు, స్టోరేజ్ యూస్ చేస్తున్నప్పుడు, ప్రాసెసర్ యూస్ చేస్తున్నప్పుడు మనం ఎంతసేపు యూస్ చేసినా ఎటువంటి భారం వాటి మీద పడకుండా ఈ ట్రినిటీ ఇంజిన్ అనేది ఎప్పటికప్పుడు దాన్ని క్లీన్గా ఉంచడానికి ట్రై చేస్తుంది. దీంతోపాటు మనం ఏదైతే వాడిన అప్లికేషన్స్ ఉంటాయి కదా, అప్లికేషన్కి సంబంధించి మనం వాడడం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆప్టిమైజ్ చేసుకొని మళ్ళీ మొబైల్ ఏ పొజిషన్లో అయితే ర్యామ్ మీద బటన్ లేకుండా ముందుందో అలాగే అది తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అలాగే స్టోరేజ్లో మనం ఎప్పటికప్పుడు డేటా క్లియర్ చేయకుండా ఇంటర్నల్గా దానికదే వేస్ట్ డేటా మొత్తం క్లియర్ చేసుకొని కంటెస్టెంట్స్ కన్సిస్టెంట్గా ఫ్రీగా ఉండేలా చేస్తుంది. ఇంకా కంపెనీ వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఈ ఫీచర్ వల్ల కొనేటప్పుడు ఎలా అయితే మొబైల్ పర్ఫార్మెన్స్ ఉంటుందో రెండేళ్ల తర్వాత కూడా అదే పర్ఫార్మెన్స్ ఈ మొబైల్లో ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ దీంతో పాటు కూలింగ్ సంబంధించి కూడా ఈసారి చాలా కేరింగ్ తీసుకున్నారు. మనం వన్ అవర్ గేమ్స్ ఆడినా కూడా థర్టీ సిక్స్ డిగ్రీస్ కంటే ఎక్కువైతే కూలింగ్ అవ్వదు. The nine thousand one hundred dual vapour chamber అనే కూలింగ్ సిస్టాన్ని వాళ్ళు ఉపయోగించడం జరిగింది. అంటే బ్యాటరీ ఛార్జింగ్ విషయానికి వస్తే ఇది ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ బ్యాటరీకి ఎంఏహెచ్ బ్యాటరీకి సపోర్ట్ చేస్తుంది. సో ఇది డ్యూయల్ సెల్ బ్యాటరీ అనమాట. Two thousand seven hundred two thousand seven hundred divide అయ్యి ఛార్జింగ్ అనేది అవుతుంది. అలాగే మొబైల్ మనకి హండ్రెడ్ వాట్స్ వూక్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. అలాగే బాక్స్లో మనకి ఛార్జర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఈ బాక్స్లో టీపీయూ కేసు వస్తుంది. కేసు అంతగా నాకైతే పెద్దగా ఏమీ అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. నేను ఆల్రెడీ మొబైల్ బై చేసినప్పుడే దీని కేసు కూడా సపరేట్గా బై చేయడం జరిగింది. సో కేసు కూడా టీపీయూ కేసు అంతగా బాగాలేదు, కానీ అదర్ కేసెస్ అయితే మనకి చాలా బాగుంటాయి. అలాగే వన్ ప్లస్ కేస్ ఖచ్చితంగా క్లియర్ కేసు వాడాలి అనుకున్న వాళ్ళు శాండ్ స్టోన్ కేసెస్ అని చెప్పి వన్ ప్లస్ స్టోర్లో ఉంటాయి, అవి మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ మొబైల్కి సంబంధించి. సో ఇప్పుడు ఒకసారి మనం సెట్టింగ్స్ ఓపెన్ చేద్దాం. ఎస్, దానికంటే ముందు ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయినదే ప్రాసెసర్. ఇది మనకి లేటెస్ట్ కిల్లర్ పవర్ఫుల్ ప్రాసెసర్ అనేటువంటి Snapdragon eight gen three processor మీద రావడం జరుగుతుంది. సో స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ అంటే మీకు చెప్పక్కర్లేదు, పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం సెట్టింగ్స్ ఒకసారి ఓపెన్ చేసి నేను జస్ట్ హెడ్డింగ్స్ మాత్రమే చూపిస్తాను, ఎందుకంటే ప్రతిదీ చెప్పుకుంటూ పోతే గంట అయినా సరే వీడియో సరిపోదు. Okay friends, let's open the settings.
Settings.
ఇంకొక బ్యాడ్ న్యూస్, ఎంటైర్ ఈ విషయంలో ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే Eloquence out of the box mobile Android ఫోర్టీన్తో వచ్చింది. ఎలిక్వెన్స్ అనేది సపోర్ట్ చేయట్లేదు. సో ఫ్యూచర్లో సపోర్ట్ చేస్తుందో లేదో కూడా తెలీదు. ఒకవేళ ఏమైనా క్రాక్ వర్షన్లు వస్తాయో రావో, ఒకవేళ వచ్చినా అది ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో మన చేతుల్లో అయితే ఏం లేదు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, as per the Google policies Google ఇప్పుడు రాబోయే ప్రతి మొబైల్ ఏదైతే ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో వస్తున్న ప్రతి మొబైల్లో కూడా ఇంకా thirty two bit application support అయితే ఆపేసింది. Only comes with any mobile comes with sixty four bit అనమాట. సో ఈ పరంగా మనకి ఏంటంటే ఎలిక్వెన్స్ ఇలాంటి మొబైల్స్ ఎలాంటి అప్లికేషన్స్ అయితే ఈ మొబైల్ సపోర్ట్ చేయవు. సో let's see, ఎవరైనా మంచిగా దాన్ని ఏమైనా మోడిఫికేషన్స్ చేసి ఏమైనా తీసుకొచ్చి మనం యూస్ చేయాలని కోరుకుందాం. ఒక విధంగా చాలా కష్టంగానే ఉంది, బట్ తప్పదు కదా, ఏం చేయలేం. ఆ ఒక్క అప్లికేషన్ కోసం మనం వేరే ఫోన్స్ వాటిల్లోకి వెళ్ళలేం. యాపిల్లోకి ఎలిక్వెన్స్ వచ్చినప్పటికీ యాపిల్లో ఆండ్రాయిడ్లో ఉన్నంత ఫ్లెక్సిబిలిటీ I truly said యాపిల్లో ఉండదు. ఇలాంటి ప్రతి అప్లికేషన్ మనం అందులో వాడలేం కాబట్టి as per now Android is the best అంటాను. ఓకే, ఇక లేట్ చేయకుండా మనం సెట్టింగ్స్లోకి వెళ్దాం.
Files. Settings. Settings.
Okay friends, ఇక్కడ సెట్టింగ్ ఓపెన్ చేశాను. మీకు లైన్గా వన్ బై వన్ ఆప్షన్స్ అనేవి అన్నీ కూడా అన్నీ కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను.
Wi-Fi, Sadia under P Raju, enjoy, Holo Audio, one-handed mode.
Friends, ఇక్కడ మనకి వన్ ప్లస్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి.
Holo Audio, feel sound from different locations.
చూసారు కదా, హలో ఆడియో నేను ఆల్రెడీ ఇందాక మీకు ఏదైతే చెప్పానో దానికి సంబంధించి ఇది. సో ఇది ఖచ్చితంగా ఇది యూజ్ చేయాలంటే మనం ఇయర్ ఫోన్స్ అయితే పెట్టుకుని ఉండాలి. వన్ హండ్రెడ్ మోడ్ ఇవన్నీ మీకు ఐడియా ఉండే ఉంటాయి.
One-handed mode. Search, edit. Search.
ఈ సెర్చ్లో మనకి ఏమైనా కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు.
Search, edit. P Raju, enjoy exclusive benefits and services designed for you.
ఇది మనకు అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది వన్ ప్లస్ అకౌంట్ సంబంధించి అక్కడ చూపిస్తుంది. రెడ్ రెడ్ కేబుల్ క్లబ్ అనేది ఇక్కడ వస్తుంది.
Wi-Fi, Sadia underscore Mani.
Wifi, so wifi name అది.
Mobile network.
So mobile networks, ఇక్కడ సిమ్ కార్డ్స్ అన్ని సెట్ చేసుకోవచ్చు, డేటాని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ రెండు సిమ్స్ కూడా వరల్డ్కి సపోర్ట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. దీంతో పాటు రెండు ఫైవ్ జీ సిమ్స్. అండ్ ఇంకొక the best thing ఏంటంటే ఫిఫ్టీన్ బ్యాండ్స్తో లాంచ్ అయిన, అంటే ఫిఫ్టీన్ ఫైవ్ జీ బ్యాండ్స్తో లాంచ్ అయిన ఏకైక phone OnePlus twelve.
Bluetooth, off.
So Bluetooth, so connection and షేరింగ్లో మనకి ప్రింట్, నెక్స్ట్ ఆండ్రాయిడ్ ఆటో, అంటే కార్లో వెళ్ళేటప్పుడు కార్లో సౌండ్ సిస్టమ్ని మనం దీంతో కంట్రోల్ చేయొచ్చు.
Connection and sharing.
అలాంటి నాలుగైదు ఆప్షన్స్ అందులో ఉన్నాయి.
Wallpapers and style.
So wall papers and styles, ఇది మనకి పెద్దగా అవసరం లేదు, ఇది చూసే వాళ్ళకే.
Home screen and lock screen.
Home screen and lock screen, ఇందులో మనకి ఏముంటాయంటే జస్ట్ హోమ్ స్క్రీన్ని డ్రార్లో కావాలా లేదా స్టాండర్డ్. డ్రార్ మీన్స్ ఇలా టూ ఫింగర్స్ పైకి అనగానే కింద ఉన్నటువంటి యాప్స్ అన్ని చూపిస్తాయి, అయితే డ్రార్ అంటారు. అంటే అది ఒక దాచుకునే సిస్టమ్, ఏదైతే మనకు ఒక అరలో పెట్టుకుంటాం కదా వస్తువులన్నీ, అలా అనమాట. అలా పైన కొన్ని పెట్టుకొని చాలామంది డ్రార్లో అప్లికేషన్స్ పెట్టుకుంటారు అది, లేదా స్టాండర్డ్ వ్యూలో కావాలని చెప్పి అడుగుతుంది. దాంతోపాటు ఒక రోలో four by six, five by six, five by five, అంటే ఒక రోలో జనరల్గా మనం ఆరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అంటే అప్లికేషన్ సైజ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. సో ఇది ఇక్కడ మీరు ఆ ఆరు సైజుకి నాలుగే పెట్టుకుంటారా, ఐదు పెట్టుకుంటారా ఒక రోకని అడుగుతుంది. అది మనం సెట్ చేసుకోవడానికి అలాంటి కొన్ని ఆప్షన్స్ అందులో ఉంటాయి.
Display and brightness, in list.
So friends, dis display and brightness ఇందులో ఒకసారి ఓపెన్ చేద్దాం.
Display and brightness.
Brightness, heading, in list.
ఎక్కడెక్కడైతే కొన్ని కొత్త ఆప్షన్స్ ఇదివరకు ఎప్పుడో మనం చూడలేదు అనుకున్నవి అవి మాత్రం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే డిస్ప్లేలు, బ్రైట్నెస్లు, డార్క్ మోడ్స్ ఇవన్నీ నేను అందరికీ తెలిసినవే.
Auto brightness, on, screen color mode. Eye comfort and sleep.
Friends, ఇది ఐ కంఫర్ట్ అండ్ స్లీప్. ఇది ఎందుకంటే ఎవరైతే మనకి వీడియోస్ చూస్తారో దగ్గరలో పెట్టి వీడియోస్ చూసినప్పుడు కళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా దీని మీద క్లిక్ చేస్తే ఇది ఆన్ చేసుకోవాలి. అలాగే యాంటీ ఫ్లిక్కర్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. అదేంటంటే ఇది ఓఎల్ఈడి డిస్ప్లే కాబట్టి మనకి కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది. బట్ మన ఐస్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఆ యాంటీ ఫ్లిక్కర్ ఆన్ చేసుకుని ఈ I కంఫర్ట్ని ఆన్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు.
Nature tone display, adapts the screen to ambient lighting conditions for consistent colors in any environment. On, switch.
Friends, ఇదేంటంటే నేచర్ టోన్ డిస్ప్లే అంటే మనం వెళ్ళే ఎన్వైర్న్మెంట్ బట్టి, అంటే మనం వర్షంలో ఉన్నప్పుడు కానీ లేదంటే ఎండలో ఉన్నప్పుడు కానీ, అంటే ఆ లొకేషన్కి తగ్గట్టు అలాగే ఎన్వైర్న్మెంట్కి తగ్గట్టు లే ఈ డిస్ప్లే ఇది ఆన్ చేసుకుంటే కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
Font.
Font ఇది మనకు తెలిసిందే.
Display size.
Display size.
Video enhancement engine, image sharpener, on.
Friends, ఈ ఇమేజ్ షార్పనర్ ఇదేంటంటే ఒక వీడియో చూస్తున్నప్పుడు మనుషులు మనకు కనిపిస్తారు కదా, దాంతోపాటు మన కెమెరా తీసుకున్నప్పుడు వచ్చే ఆ ఇమేజ్ షార్ప్ షార్ప్గా కావాలంటే ఇది ఆన్ చేసుకుంటే సరిపోతుంది.
Video color boost, on.
Video colour boost ఇదేంటంటే నెట్ఫ్లిక్స్ కానీ ప్రైమ్లో కానీ వీడియోస్ చూసేటప్పుడు అక్కడున్న సరౌండింగ్లో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా కలర్ బూస్ట్ చేసి మనకి క్లియర్ కట్గా చూపిస్తుంది. అది ఈ video stability.
Auto rot, video color boost, on.
Yes, video colour boost.
Auto rotate, off, switch.
So auto rotate ఇది మనకు తెలిసిందే.
Auto screen off, ten minutes. Adaptive sleep, off, switch.
Adaptive sleep ఇది మనకు అవసరం లేదు friends.
Screen resolution.
Screen resolution ఇది మనకి four thousand fifty screen resolution ఉంటుంది, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఇది స్టాండర్డ్లో పెట్టుకోండి, అందులో పెడితే కొంచెం ఛార్జింగ్ ఎక్కువ తీసుకుంటుంది.
Screen refresh rate, standard.
Standard screen refresh rate refresh rate అనేది మనకి స్టాండర్డ్లో ఉంది.
Full screen for apps.
Full screen for apps ఇది మనకి ఇంకా అవసరం లేదు ఫ్రెండ్స్, అయిపోయింది.
List. Back. Settings. Sounds and vibration. Display and brightness.
Okay Friends, ఇక్కడ సౌండ్స్ అండ్ వైబ్రేషన్ ఇవన్నీ కూడా మనకు తెలిసినవే.
Sounds and vibration.
ఇక్కడ
Sounds and vib. one hundred percent. Pattern. Notification. Notification. one hundred percent. Seek bar.
Ring tones ఇవన్నీ,
Notifications. Button. one hundred. Pattern Explorer by.
వాటి Volumes, Vibrations
Alarms. Alarms. one hundred percent. Pattern Explorer by.
చూసారు కదా.
Ringtone and ringtone. SIM one. one plus new feeling.
Yes, one plus one plus new feeling.
SIM two. one plus tune.
One ప్లస్లో మనకు ఒక ఫేమస్ టోన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రింగ్ టోన్స్ మాత్రం రెండు రింగ్ టోన్స్ ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అవి ఒకసారి మీరు ట్రై చేయండి. నేను మీకు శాంపుల్గా ఒకటి చూపిస్తాను.
Ringtone. Ringtone. Selected. S I M. Vibration. S- system themes. Classic themes. one plus new feeling.
Okay
Classic themes. Classic themes. Ringtone. Heading. one plus new feeling. Ticked. Tick box.
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇదే అనమాట మనకి ring tone.
Back. Ringtone.
అలాగే సేమ్ ఇలాంటి రింగ్ టోన్ ఇంకోటి ఉంటుంది, అది కూడా మీరు చెక్ చేసుకోండి.
Aquamorphic themes. Back. Sounds and vibration. Notification tone. More sounds.
Okay, more sounds ఇక్కడ ఉంటాయి.
Sound effects. Heading.
Sound effects
Dolby Atmos. Experience immersive sound with depth, clarity and detail like never before in supported scenarios only.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది Dolby Atmos.
Spatial audio adds depth and dimension to sound.
Yes, ఇందాక నేను మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆడియో అని చెప్పాను కదా, అదే spatial audio, Hello audio.
Holo audio, feel sound from different locations when playing multiple audio sources at the same time.
ఈ space
Haptics, heading.
ఈ స్పేషల్ ఆడియో కూడా మనం
Holo, spatial audio, adds depth and dimension to sound.
Yes ఇది కూడా మనం వినాలంటే ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ అయితే పెట్టుకొని వినాల్సి ఉంటుంది.
Back.
Okay, back వద్దాం.
Settings. Notification and status bar.
So notification status bar, ఇక్కడ మనకి ఏంటంటే ఏ నోటిఫికేషన్స్ కావాలి, యాప్ నోటిఫికేషన్స్ ఇవన్నీ మనం సెట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే.
Apps.
Apps, ఈ యాప్స్లో మనకి యాప్ క్లోన్ చేసుకోవడానికంటే డ్యూయల్ యాప్స్ వాడతాం కదా, దానికి సంబంధించి, అలాగే యాప్ సర్వీసెస్, మేనేజ్ యాప్స్ ఇవన్నీ ఉంటాయి. మనకు కావాలనుకుంటే ఏమైనా యాప్స్ అన్ఇన్స్టాల్ చేసేవచ్చు. అలాగే మనం ఏదైతే యాప్స్ని డిజేబుల్ చేస్తామో దానికి సంబంధించి ఇక్కడ ఉంటాయి. అవి కావాలంటే మళ్ళీ తిరిగి ఎనేబుల్ చేసుకోవచ్చు.
Security and privacy.
Security and ప్రైవసీలో మనకు తెలిసిందే యాప్ లాక్ ఉంటుంది, అలాగే ప్రైవసీ లాక్ ఉంటుంది, స్క్రీన్ లాక్, ప్యాటర్న్ ఇవన్నీ ఉంటాయి. దీంతోపాటు మనకి స్క్రీన్ ఎంతసేపట్లో లాక్ అవ్వాలి ఇవన్నీ ఉంటాయి ఇందులో.
Location.
So location అనేది మీ అందరికీ తెలిసిందే, మనం జనరల్గా ప్రతి అప్లికేషన్కి లొకేషన్ పర్మిషన్ ఇస్తాం కదా, దానికి సంబంధించి ఏ యాప్కి ఎన్ని పర్మిషన్ ఇచ్చామనేది ఇందులో తెలుసుకోవచ్చు.
Safety and emergency.
Safety and emergency, safety and emergency means emergency S O S అనేది మీ అందరికీ ఐడియా ఉంది కదా. పవర్ బటన్ మనం కొంచెంసేపు నొక్కి పట్టుకుంటే ఆటోమేటిక్గా మన ఎవరైనా కాంటాక్ట్ మనం ఇందులో సెట్ చేసుకుంటే వాళ్ళకి కాల్ వెళ్తుంది. అది మనం సర్టన్ ఆఫ్ సిచ్యువేషన్లో ప్రమాదంలో ఉన్నప్పుడు మనకు అది యూజ్ అవుతుంది.
Battery.
Battery, special features,
Special features. Digital well-being and parental controls.
so digital wellbeing, parental controls ఇవన్నీ మనకు పిల్లలు ఎవరైనా పిల్లలు ఈ మొబైల్ వాడుతున్నప్పుడు ఎంత ఎంత టైం వాడాలి, వాళ్ళని ఎంత త్వరగా నియంత్రించాలంటే చాలామంది అర్ధరాత్రిలో కూడా వాడుతుంటారు. వాడకుండా పేరెంట్స్ ఏం చేస్తారంటే సర్టన్ ఆఫ్ టైం పెట్టుకుంటారు. ఈ టైం అవ్వగానే ఆటోమేటిక్గా మొబైల్ అనేది ఆగిపోతుంది. ఆ కంట్రోల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి.
Additional settings.
So additional settings ఇందులో మనకి accessibility, language input and button and gestures ఇవన్నీ అందులో ఉన్నాయి.
About device.
About device ఇక్కడతో అయిపోయాయి ఫ్రెండ్స్. సో సారీ, మీ మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కంప్లీట్గా విడదీసి చెప్పాలంటే చాలా టైం అవుతుంది. మ్యాక్సిమం అన్నీ తెలిసిన ఆప్షన్సే, కాకపోతే ఒక కొత్త ఫోన్ వచ్చింది, ఎవరికైనా యూజ్ అవుతుంది కొనుక్కోవడానికి, కాబట్టి మేము ఈ రివ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది.
Additional, about device.
So about డివైస్లోకి ఒకసారి వెళ్దాం. నేనేం చెప్పను, మొత్తం అదే చెప్తుంది, వినండి.
About device. About device.
Okay, start.
Share button.
అంటే ఇక్కడ ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో ఈ షేర్ కొడితే ఇది ఒక ఇమేజ్ రూపంలో వచ్చి మనం ఎవరికైనా కావాలంటే షేర్ చేయొచ్చు అనమాట.
Oxygen O S fourteen point oh, official version, row one, in grid, eighteen rows, two columns.
చూసారు కదా, Oxygen O S official fourteen point two. Official means ఇక్కడ బేటా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బేటాలో మనం కావాలంటే జాయిన్ అయిపోవచ్చు డైరెక్ట్గా, అది మనకంత అవసరం లేదు.
Device name, OnePlus twelve, row two, column one.
Device name OnePlus twelve.
Storage, thirty-eight point zero gigabytes, two hundred fifty-six gigabytes, column two.
So two fifty six జీబీకి thirty eight GB అనేది నేను ఇప్పటి వరకు యూజ్ చేశాను. అందులో సగం ఓఎస్కే తీసుకుంటుంది, మిగిలిన సగం కొన్ని సాంగ్స్ అవి ఎక్కించాను అనమాట.
Model, C P H two thousand five hundred seventy-three, row four, column one.
Okay, model
Processor, Snapdragon eight Gen three mobile platform, column two.
చూసారు కదా, Snapdragon eight gen three.
Battery capacity, five thousand four hundred milliamp hours T Y P, row five, column one.
చూసారు కదా, బ్యాటరీ కెపాసిటీ కూడా ఇక్కడ చెప్పేస్తుంది.
Screen size, seventeen point three two centimeters, column two.
Okay, seventeen point three two means అది six point eight two inches అని ఉంది అక్కడ.
RAM, twelve point zero gigabytes, plus four point zero zero gigabytes, row six.
Friends, ఇక్కడ twelve points gigabytes plus four point gigabytes అంటే మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య వర్చువల్ ర్యామ్ వస్తుంది. దానివల్ల నాకైతే పెద్దగా ఉపయోగం అయితే ఏం లేదు, ఏదో ఇస్తున్నారని పేరు తప్ప. సో ట్వెల్వ్ జీబీ ర్యామ్ అసలు చాలా ఎక్కువ, నేనైతే ఎయిట్ జీబీ చాలా ఎక్కువ, ట్వెల్వ్ అంటే అసలు తిరగలేదు. అందులో ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ అంటే top notch.
Cameras, front, thirty-two megapixels, rear, fifty megapixels plus forty-eight megapixels plus sixty-four megapixels, row seven.
చూసారు కదా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి thirty two megapixel, back side fifty plus sixty four plus forty eight.
Android version, fourteen, row nine.
Android version fourteen version
Version, row ten. Legal information, row eleven, status, row twelve.
status, ఇవన్నీ మనకు అవసరం లేదు ఫ్రెండ్స్.
Instructions, row thirteen.
ఇంకా అదే మనకి మెయిన్ Information అనమాట.
Back. Settings. Users and accounts. Google.
Google help and feedback, ఇవి మనకి మొబైల్లో ఉన్నటువంటి
Help and feedback. Settings, out of list. Back. System launcher.
Settings, వాటి డీటెయిల్స్, వాటి ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా. ఫ్రెండ్స్, అలాగే ఈ మొబైల్లో మనకి కాల్ రికార్డింగ్ ఫీచర్ కూడా ఉంది. గూగుల్ డైలర్ ఉన్నప్పటికీ కూడా మనం your call has been recording అనే వాయిస్ని మనం కట్ చేసేసి దాని ప్లేస్లో ఒక టోన్ వస్తుంది, క్లిక్ అనే ఒక సౌండ్, ఆ సౌండ్ మనం చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇదే ఫోన్ డైలర్లో మనకి మోర్ ఆప్షన్స్లో యాక్సెసిబిలిటీలో జనరల్గా టీటీవై మోడ్ అనేది ఆన్ ఆఫ్ అనేది చాలా ఫోన్లో ఉంది. బట్ ఇక్కడ అది కాకుండా కాల్స్ మాట్లాడుతున్నప్పుడు నాయిస్ రెడ్యూస్ చేయడానికి ఒక ఆప్షన్ స్పెసిఫిక్గా యాక్సెసిబిలిటీలో ఉంది. అది ఆన్ ఆఫ్ ఉంది. నేనైతే ఆన్ చేశాను, అది డిఫాల్ట్గానే ఆన్లో ఉంది. నేను ఒకసారి మళ్ళీ దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను. అది బాగుంది అనిపిస్తుంది నాకైతే. కాల్స్ మనం మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వాళ్ళ డిస్టర్బెన్స్ మనకి పెద్దగా అయితే రావట్లేదు. బట్ అది ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది ఇంకా కొన్ని రోజులు పడిన తర్వాత అయితే మనకి తెలియాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ మొబైల్కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఇవన్నీ. ఇక ఫైనల్గా మనం ఎప్పుడెప్పుడో వెయిట్ చేస్తున్న స్పీకర్ టెస్ట్. సో సౌండ్ పరంగా అయితే మాత్రం ఎక్సలెంట్గా అని చెప్పొచ్చు. రీసెంట్గా కొన్ని రివ్యూస్లో కూడా నేను చూశాను, కావాలంటే మీరు కూడా చెక్ చేయొచ్చు. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా కంటే కూడా వన్ ప్లస్ ట్వెల్వ్ సౌండ్స్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పి చాలామంది బిగ్ టెక్ టెక్ రివ్యూస్ అందరూ కూడా వాళ్ళు So review చెప్పడం జరిగింది.
Y T Music. Files.
నేను ఇప్పుడు ఆ సాంగ్ కూడా ప్లే చేసి చూపిస్తాను.
Files by Google. Pause. Button. Three. Shuffle. Four forty-two seconds. seventeen seconds. thirty-one seconds. forty-six seconds. forty-six seconds. Slider. one minute and five Slider. One minute and five seconds.
వినండి ఫ్రెండ్స్, విన్నారు కదా, సౌండ్ అయితే మాత్రం అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది. సాంగ్ కూడా సూపర్ అనమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ వన్ ప్లస్ ట్వెల్వ్ యూసేజ్ అనేది, అలాగే రివ్యూ. సో నాకు నేను చెప్తాననుకున్నటువంటి మైనస్ ఏవైనా ఉంది అంటే అక్కడక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్లో స్టిల్ బటన్స్ అని చెప్పి చెప్తుంది. అది ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్లో ఫిక్స్ అవుతుందని I hope మనం కోరుకుందాం. దీంతో పాటు కొంచెం ఏదైతే మనకి మన ఎలిక్వెన్స్ ఆగిపోయింది దానికి సంబంధించిన మాత్రం కొంచెం డిసప్పాయింట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇందులో టచ్ రెస్పాన్స్ మాత్రం చాలా బాగుందని చెప్పొచ్చు. జనరల్గా ఇది thousand hertz of nits touch response అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి మొబైల్లో ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ లేదంటే ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ అంతవరకే ఇస్తారు, కానీ ఈ మొబైల్లో thousand hertz nits of touch sample rate అనేది ఇచ్చారు. అలాగే దీంతో పాటు అడాప్టివ్ టచ్ అనే ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. అదేంటంటే వర్షంలో ఉండి కూడా మనం టచ్ని చాలా ఫాస్ట్గా యూజ్ చేయడానికి ఆ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. జనరల్గా వాటర్ డ్రాప్స్ పడితే మనకి టచ్ అనేది సరిగా వర్క్ చేయదు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఒక అడాప్టివ్ టచ్ అనే ఒక ఆప్షన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా వన్ ప్లస్ ట్వెల్వ్ అనేది the the best present వరకు అయితే మంచి ఫీచర్స్, మంచి సాఫ్ట్వేర్, మంచి యూజర్ ఎక్స్పీరియన్స్ అండ్ మంచి సౌండ్ క్వాలిటీ. కెమెరాస్ గురించి చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ ఉన్న కెమెరాస్ అన్నీ కూడా సోనీ సెన్సార్స్. సో సోనీ సెన్సార్లు అంటే మనం చెప్పాల్సింది ఏముంది, సోనీ అంటేనే అల్టిమేట్గా వస్తాయి కెమెరా క్లారిటీ. అవి చిన్న మొబైల్లో కూడా, ఒకప్పుడు రెడ్మీ నోట్ సెవెన్ ప్రోలో కూడా మొబైల్ కాస్ట్ జస్ట్ పదివేలే, కానీ అందులో ఉన్నటువంటి five hundred eighty six sensor అనేది ఎంత ప్రభంజనం సృష్టించిందో మీ అందరికీ తెలిసిందే. ఆ టైంలో one of the best camera అది. సో అలాంటి చిన్న మొబైల్లోనే అంత మంచి కెమెరా పెట్టినప్పుడు వన్ ప్లస్ ఖచ్చితంగా మనకి the best cameras ఇందులో యూస్ చేసిందని చెప్పొచ్చు. అదే మొన్న మొన్న వచ్చినటువంటి nine eighty nine Sony sensor అనమాట. సో ఈ సెన్సార్ అనేది మెయిన్ కెమెరా కింద అందులో మనకి ఈ మొబైల్లో యూస్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇందాక ఆల్రెడీ ఈ అలర్ట్ స్లైడర్ ఉందని చెప్పాను కదా, అది ఎలా వర్క్ చేస్తుందో మీకు డైరెక్ట్గా చూపిస్తాను. ఒకప్పుడు అన్బాక్సింగ్ నేను వన్ ప్లస్ not చేసినప్పుడు జస్ట్ బటన్ చూపించాను, ఇప్పుడు దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూపిస్తాను. మనకి ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ప్రజెంట్ ఇది కిందకు ఉంటుంది. లైట్గా మనం పైకి మూవ్ చేస్తే సైలెంట్లోకి వెళ్తుంది.
System U I.
చూసారు కదా, ఇప్పుడు సైలెంట్లోకి వెళ్ళింది. అదే మరొకసారి లైట్గా డౌన్ చేద్దాం,
System launcher.
ఇప్పుడు కంప్లీట్గా కిందకి లాంచ్ చేద్దాం, నార్మల్ మోడ్. సో ఈ విధంగా వచ్చింది. సో ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ అవుతుంది కాబట్టి చెప్పట్లేదు. జనరల్గా మనం నార్మల్గా యూజ్ చేసినప్పుడు వైబ్రేషన్ మోడ్, పైకి వెళ్తే సైలెంట్ అని చెప్పి చెప్తుంది. మీరు కావాలంటే మీ దగ్గర ఉన్న మొబైల్లో టెస్ట్ చేయొచ్చు.
సో ఇది ఫ్రెండ్స్ OnePlus twelve మొబైల్కి సంబంధించి నా review and experience. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. So thank you once again. Thank you for watching Telugu Vision. This is signing off Satya. Bye bye now.